ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మిళితం येन తస్మై శ్రీ గురవే నమః. శ్రీ చైతన్యమనోభీష్టం స్థాపితం येन భూతలే స్వయం రూపః కదా మహ్యం దదాతి స్వపదాంతికం. వందేహాం శ్రీ గురో శ్రీయుతపదకమలం శ్రీగురున్ వైష్ణవాం చ శ్రీరూపం సాగ్రజాతం సహగణ రఘునాథాన్వితం తం సజీవం సాద్వైతం సావధూతం పరిజన సహితం కృష్ణ చైతన్యదేవం శ్రీరాధా కృష్ణ పదాన్ సహగణ లలితా శ్రీ విశాఖాన్వితాంచ. హే కృష్ణ కరుణా సింధు దీనబంధో జగత్పతే గోపేశ గోపికా కాంత రాధాకాంత నమోస్తుతే. తప్తకాంచన గౌరాంగీ రాధే బృందావనేశ్వరి వృషభానుసుతే దేవి ప్రణమామి హరిప్రియే. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. నష్టప్రాయేషు అభద్రేషు నిత్యం భాగవత సేవయ భగవతి ఉత్తమ శ్లోకే భక్తిర్భవతి నైష్టుకి. కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. నమో ఓం విష్ణుపదాయ కృష్ణ ప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామి నామినే. నమస్తే సరస్వతి దేవే గౌరవాణి ప్రచారిణి నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణి. జై శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త బృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఓం నమో భగవతే వాసుదేవాయ.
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 హరే కృష్ణ. భక్తులందరికీ శ్రీకృష్ణ శుభమస్తు. అలాగే ఈనాటి సాయంత్రం సంధ్యాహారతి భగవద్గీత ప్రవచనానికి వచ్చేసినటువంటి భక్తులందరికీ కూడా హరే కృష్ణ పవిత్ర సంఘం వారి తరపున మీ అందరికీ ఆత్మీయ ఆహ్వానం పలుకుతున్నాం. హరే కృష్ణ. ఈరోజు మనము ఒక మంచి విషయాన్ని తెలుసుకుందాం. భగవద్గీతలో కృష్ణ ప్రేమ ఎలా పొందగలరు చెప్తున్నాం. ఎంతమంది కృష్ణ ప్రేమ కావాలి? Very good. Krishna ప్రేమను ఎలా పొందగలరు చెప్తున్నాం ఈరోజు. యా మయ్యేవ మనాదత్స్వ మయి బుద్ధిం నివేశయ
మయి బుద్ధిం నివేశయ
నివసిష్యసి మయ్యేవ
నివసిష్యసి మయ్యేవ
అత ఊర్ధ్వం న సంశయః.
అత ఊర్ధ్వం న సంశయః.
మయ్యేవ మనాదత్స్వ
మయ్యేవ మనాదత్స్వ
మయి బుద్ధిం నివేశయ
మయి బుద్ధిం నివేశయ
నివసిష్యసి మయ్యేవ
నివసిష్యసి మయ్యేవ
అత ఊర్ధ్వం న సంశయః.
అత ఊర్ధ్వం న సంశయః.
మయ్యేవ మనాదత్స్వ
మయ్యేవ మనాదత్స్వ
మయి బుద్ధిం నివేశయ
మయి బుద్ధిం నివేశయ
నివసిష్యసి మయ్యేవ
నివసిష్యసి మయ్యేవ
అత ఊర్ధ్వం న సంశయః.
అత ఊర్ధ్వం న సంశయః.
దేవదేవుడనైనా నాయందే నీ మనస్సును స్థిరముగా నిలుపుము మరియు నీ బుద్ధినంతయు
దేవదేవుడైన నాయందే నీ మనస్సును స్థిరముగా నిలుపుము మరియు నీ బుద్ధినంతయు నాయందే
నాయందే నియుక్తముగా వింపుము.
నియుక్తముగా ఈ విధముగా సదా నాయందే నీవు నిస్సంశయముగా నివసించు.
ఈ విధముగా సదా నాయందే నీవు నిస్సంశయముగా నివసింతువు.
సో శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడు చెప్తున్నాడు, దేవదేవుడిని భగవంతుణ్ణి అయిన నాయందే నీ మనస్సుని స్థిరంగా ఉంచు, నీ బుద్ధినంతా కూడా నా పట్లే ఉంచమన్నాడు. ఆ విధంగా ఏంటంటే సదా నీవు నాయందే నివసిస్తావు. ప్రేమ అంటే అంతే కదా. ఇది మనకి 12 అధ్యాయంలో ఎన్నో శ్లోకం చెప్తున్నారు అన్నమాట. కానీ ప్రారంభంలో భక్తులకి చాలామందికి భగవంతుడి పట్ల మనస్సుని స్థిరంగా నింపాలంటే కష్టంతో కూడుకున్న పని కదా. భగవంతుడి పట్ల మనస్సుని స్థిరంగా నింపితే ఇంకేమని చెప్పండి, మోక్షం వచ్చేసినట్టు, గోలోకం వెళ్ళిపోయినట్టే కదా. కానీ ఈ భౌతికమైన ప్రపంచంలో ఇక్కడ జీవిస్తున్నాం కాబట్టి మాయా ప్రభావం చేత, ఈ భౌతికమైన సంపర్కం చేత, ఈ ప్రకృతి చేత మనం కొన్ని కొన్నిసార్లు మనకి కొన్ని ఏమంటారంటే వాటిని క్లేశాలు, క్లేశాలు అంటే కష్టాలు అన్నమాట, కష్టాలు వస్తూ ఉంటాయి అన్నమాట. అందుకని భగవంతుడి పట్ల మనకి మనసు స్థిరంగా ఉంచలేం. అన్నీ తెలుసు, కృష్ణుడు దేవుడు తెలుసు, కృష్ణుడు భగవంతుడు తెలుసు, భగవద్గీత చదవటం చాలా మంచిది తెలుసు, భగవద్గీత హిందువులకి గ్రంథం అని తెలుసు, అన్ని విషయాలు తెలుసు. అయినప్పుడు కూడా ఆచరించడం వచ్చేపాటికి కష్టమైపోతుంది అన్నమాట. సో భగవంతుడి పట్ల మనసును స్థిరంగా ఉంచడం కూడా చాలా కష్టమవుతుంది. భగవంతుడు అందరితో ఆగిపోకుండా మనకి మళ్ళీ ఇంకొక అవకాశం ఇచ్చాడు. అదే 9వ శ్లోకంలో, అత చిత్తం సమాదాతుం
చిత్తం సమాధాతుం
న శక్నోషి మయి స్థిరం
అసయోషి మయి స్థిరం
అభ్యాస యోగేన తతో
అభ్యాసయోగేన తతో
మామిచ్ఛాప్తుం ధనుంజయ.
మామిచ్ఛాతుం ధనుంజయ.
ఇక్కడ అభ్యాస యోగేన అన్నారు. అంటే చెప్పండి, ఓ అర్జున, ధనంజయ, స్థిరముగా నాయందు మనస్సును
ఓ అర్జున, ధనంజయ, స్థిరముగా నాయందు మనస్సును
లగ్నము చేయ
లగ్నము చేయ
నీవు సమర్థుడవు కానిచో
నీవు సమర్థుడు కానిచో భక్తి యోగమునందు
భక్తి యోగమునందలి విధి విధానములను అనుసరింపుము.
విధానములను అనుసరించి ఆ రీతిని నన్ను
ఆ రీతిని నన్ను పొందు కోరికను వృద్ధి చేసుకునము
కోరికను వృద్ధి చేసుకొనుము.
కదా. ఫస్ట్ ఏం చెప్పాడు? నీ మనస్సుని నా యందు స్థిరంగా ఉంచుకోమన్నాడు. కానీ అది కుదరకపోతే ఇంకొక ఆప్షన్ ఇచ్చాడు కదా. ఏంటి ఆప్షన్ అంటే, నీవు గనక మనస్సుని గనక స్థిరంగా ఉంచలేకపోతే భక్తి యోగమనందలి విధి విధానములను అనుసరింపమని చెప్పాడు. భక్తి యోగమనందలి విధి విధానాల్లో మొట్టమొదటి విధి విధానం ఏంటి మనకి?
ఇంకా ఇంకా ఈ కలియుగంలో ఏంటిది? నామ జపం అన్నమాట. సో భక్తి యోగంలో మొట్టమొదటి విధానం ఏంటి మనకి ఇప్పుడు? అతి సులువైనది. ఏంటిది? అతి సులువైనది. సర్వవేళలా సర్వావస్థలలో ఎప్పుడైనా ఎక్కడైనా కూడా మనం చేయగలిగిన పద్ధతి మనకి హరినామం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. చక్కగా ఇలా నామజపం చేయటం. అలాగే మందిర మార్జనము అంటే మందిరంలో మనం సేవ చేయటం. ఏ విధంగా మార్జనం అంటే మందిరం చక్కగా తుడవటం, అలాగే స్వామివారికి ఉండినటువంటి వంట పాత్రలు శుద్ధి చేయటం, స్వామివారికి హారతి చేసేటువంటి ఆ పాత్రలు మనం చక్కగా శుద్ధి చేయటము, అలాగే భగవంతుడి కోసం పూలు కుడతాము, అలాగే భగవంతుడి కోసం మనము ఏదైనా మన దగ్గర ఉన్నదాన్ని మనం సేవ చేస్తాం. డబ్బు ఉంటే డబ్బు, శక్తి ఉంటే శక్తి. అలాగే శ్రవణము, కీర్తనము, వందనము, భజనలు, కీర్తనలు, భగవద్గీత, భాగవతం, ఇవన్నీ కూడా మనం ఏ విధంగా భక్తి యోగమునందరి విధి విధానాన్ని మనము అనుసరింపాలి. ఎందుకు అంటే ఏ విధంగా అయితే పొద్దున్నే మన వంట పాత్రలు చాలా శుభ్రంగా ఉంటాయి, సాయంత్రానికి మళ్ళీ ఏమైపోతాయి? మలినమైపోతాయి. మళ్ళీ వంట పాత్రలు కడుక్కోవాలి, లేకపోతే వాటిలోనే వండుకుంటామా? ఎస్, మన హృదయం కూడా అంతేనంట. నిత్యము కూడా ఈ భౌతికమైన ప్రపంచంలో జీవిస్తున్నాం కాబట్టి ఎంత జపము చేసినా ఎంత తపము చేసినా మళ్ళీ మాలిన్యం అయిపోతూనే ఉంటుందంట, హృదయ మాలిన్యం అన్నమాట. దీన్ని ఏ విధంగా మనం శుభ్రపరచుకోవాలంటే కేవలం హరినామ జపము ద్వారా మనము భక్తి యోగమునందుల విధి విధానాల ద్వారా మనము ఈ విధంగా శుభ్రపరచుకోవచ్చు. అందుకే జపము, తపము, వ్రతము, ఉత్సవము ఇవన్నీ కూడా మనకి వైదిక సంస్కృతిలో భాగాలు అన్నమాట. వైదిక సంస్కృతి అందుకే ఇచ్చారు మానవుడికి. వైదిక సంస్కృతి లేకపోతే మానవులు పశువుల్లాగా జీవిస్తారని శాస్త్రం చెప్తుంది అనమాట. ఈ వైదిక సంస్కృతి ఏం చెప్తుందంటే భక్తి యోగమునందు విధి విధానములు, దీపము, ధూపము, నైవేద్యము, అలాగే భగవంతుడి యొక్క నామ జపము, అలాగే భగవంతుడి సేవ, ఇవన్నీ కూడా మనకి ఏమొస్తుంది? భక్తి యోగమునందు విధి విధానాలు వస్తుంది అన్నమాట. అంటే ఏం చెప్పారంటే అభ్యాస యోగేనా అంటే the devotional service, you can practice the devotional service. అభ్యాస యోగం అంటే ప్రాక్టీస్ చేయండి. ప్రాక్టీస్ చేయండి ఏంటిది? భగవంతుడి యొక్క సేవ కోసం భగవంతుడి నామ జపాన్ని మనము రెగ్యులర్ జపం చేస్తున్నమాట. ఈ ప్రాక్టీస్ చేయటం వల్ల మనం ఏమవుతుందంటే హృదయ మాలిన్యం పోయి హృదయం పవిత్రమయ్యి, హృదయం పవిత్రం అవటం వల్ల మన ఇంద్రియాలు కూడా పవిత్రం అవటం వల్ల మనం ఇంకా భగవంతుడికి బాగా సేవ చేయగలుగుతాం అన్నమాట. అప్పుడే మనకి బుద్ధి వికసిస్తుంది, అప్పుడే మన మనసు స్థిరంగా ఉంటుంది అనమాట. అప్పటి వరకు మన మనసు స్థిరంగా ఉండదు. సో మొట్టమొదటి ఏం చెప్పాడు చెప్పండి, రిపీట్ చేయండి. ఎనిమిదో శ్లోకంలో ఏం చెప్పాడు భగవంతుడు? ఎనిమిదో శ్లోకంలో ఏం చెప్పారు భగవంతుడు? 12వ అధ్యాయంలో ఎనిమిదో శ్లోకంలో భగవంతుడు ఏం చెప్పాడు?
నా యందే మనసు లగ్నం
నా యందే మనసుని స్థిరంగా ఉంచమని చెప్పాడు. తొమ్మిది శ్లోకంలో ఏం చెప్పారు? అలాగైనా చేయలేకపోతే భక్తి యోగమనందరూ విధి విధానాన్ని అంటే అభ్యాస యోగం అనమాట. అంటే ఈ ప్రాక్టీస్ చేయమని చెప్పారు అనమాట. సో అందుకని ప్రతి ఒక్కరు కూడా విలువైన సమయాన్ని వృధా చేయకుండా ప్రతి ఒక్కరు నిరంతరం కూడా భగవంతుని యొక్క సేవలు ఉండే ప్రయత్నం అందరూ కూడా చేయాలి. అలాగే నెక్స్ట్ ఇది కూడా కష్టం చాలా మందికి కదా, ఇది కూడా కష్టం. ఇంకొక అవకాశం ఇచ్చింది, that is last and least option అనమాట. అదే 10వ శ్లోకంలో ఏం చెప్పారో మళ్ళీ మనం చూద్దాం. అభ్యాసేప్య సమర్థోసి
అభ్యాసేన సమర్థోసి
మత్కర్మ పరమో భవ
మత్కర్మ పరమో భవ
మదర్థమపి కర్మాణి
మదర్థమపి కర్మాణి
కుర్వన్ సిద్ధమవాప్స్యసి.
పూర్వం సిద్ధమవాప్స్యసి.
భక్తి యోగ నియమములు కూడా చెప్పండి,
భక్తి యోగం యొక్క నియమం కూడా
నీవు అభ్యసింపజాలనిచో
నీవు అభ్యసింపజాలనిచో నా కొరకు
నా కొరకు కర్మ చేయుటకు ప్రయత్నింపుము.
కర్మ చేయుటకు ప్రయత్నింపుము.
ఏలయనా నా కొరకు కర్మ చేయుట ద్వారా నీవు పూర్ణ స్థితిని పొందగలవు.
ఏలయనా నా కొరకు కర్మ చేయుట ద్వారా నీవు పూర్ణ స్థితిని పొందగలవు.
ఏం చెప్పారు ఇప్పుడు? కర్మ చేయమన్నాడు కదా. మళ్ళీ రిపీట్ చేద్దాం. ఎనిమిదో శ్లోకంలో ఏం చెప్పారు?
నా యందు స్థిరముగా
మనస్సుని స్థిరంగా ఉంచమన్నాడు నా యందే కదా. తొమ్మిది శ్లోకంలో ఏం చెప్పారు?
కష్టమైనది.
భక్తి యోగ నియమములను భక్తి యోగమునందుల విధి విధానాన్ని అనుసరింపమని చెప్పాడు కదా. 10వ శ్లోకంలో ఏం చెప్పారు?
నా కొరకు కర్మలను
భక్తి యోగ నియమములను కూడా నీవు అభ్యసించలేకపోతే అది కూడా నీకు కష్టమైతే ఏం చెప్పారు? నా కొరకు కర్మ చేయమని చెప్పాడు. బాగుంది కదా, ఎన్ని అవకాశాలు ఇచ్చారు భగవంతుడు కదా. అందుకే భగవంతుడు ఏమన్నారు? కరుణామయుడు, పరమ కరుణామయుడు, దయామయుడు, ప్రేమామయుడు అన్నారు. ఆయనకన్నా మించిన కరుణామయుడు ఎవరు ఉన్నారా? ఆయనకన్నా మించిన దయానిధి ఎవరు ఉన్నారా? లేదు. సో ఇక్కడ కర్మ చేయడం ద్వారా హరిబోల్.
సో కర్మ, ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం అంటే కర్మ ఏ విధంగా చేయాలి, కర్మ ఏ విధంగా చేయాలి, కర్మ అంటే ఏమిటి చెప్పండి ఎవరు? కర్మ అంటే ఏమిటి?
భగవంతుడితో సంబంధం లేకుండా చేసే పనిని కర్మ అంటారు.
ఓకే. సో ఇప్పుడు మనము భగవంతుడి కోసం కర్మ ఎలా చేయాలో మనం తెలుసుకుందాం కదా. ఏం చెప్పాడు? కర్మ చేయడం ఉత్తమం అని చెప్పాడు అనమాట. కర్మ చేయడం ద్వారా ఏమవుతున్నారు? పూర్ణత్వ స్థితిని పొందగలరు. మళ్ళీ మనము రిపీట్ చేద్దాం దీన్ని. ఎలాగా? కర్మ చేయడం ద్వారా ఏమవుతుందంటే నిదానంగా భక్తి యోగమునందు ప్రాక్టీస్ చేయగలుగుతారు విధి విధానాన్ని. భక్తి యోగమునందు ప్రాక్టీస్ చేయడం వల్ల మళ్ళీ మనసుని స్థిరంగా ఉంచగలుగుతారు. ఇప్పుడు కర్మ ఏ విధంగా చేయాలి అంటే మొట్టమొదటి ఏ విధంగా చేయొచ్చు కర్మ, మీ అందరూ సులువైన మార్గం చెప్తాను అన్నమాట. మొట్టమొదటి కర్మ ఏంటంటే దీప ధూప నైవేద్యం. ఏ మానవుడైతే తన సంపాదనలో మొట్టమొదటి సంపాదనని అంటే మొట్టమొదటి డబ్బుని భగవంతుడి కోసం కేటాయిస్తాడో వాడు భగవంతుడి కోసం కర్మ చేసినట్లు లెక్క. అందుకే మన వైదిక సంస్కృతిలో దీపము ధూపము నైవేద్యం పెట్టారు అంతే కదా. పొద్దున ఇది పొద్దున చేస్తారా, ఎప్పుడు చేస్తారా? పొద్దున చేస్తారు కదా. అంటే రోజు మొత్తంలో మొట్టమొదటి సేవ కూడా జరుగుతుంది, భగవంతుడికే జరుగుతుంది అనమాట. దీన్ని ఏమన్నారు? కృష్ణ కర్మ అన్నారు అనమాట. ఇలాగే చేస్తూ భగవంతుడి కోసం పూలు కొనటము, భగవంతుడి కోసం బట్టలు కొనిచ్చుకుంటం, భగవంతుడి కోసం బట్టలు కొనటము, అలాగే భగవంతుడి కోసము భగవంతుడి ప్రీత్యర్థం కోసం ఈ యొక్క అన్నప్రసాద వితరణ చేయటం అండి. అలాగే భగవంతుడి ప్రీత్యర్థం కోసం ఈ భగవద్గీత భాగవత ప్రవచనాలు ఏర్పాటు చేయటం, అలాగే ఈ మందిరానికి కావలసిన వ్యవస్థ కోసం స్థలాన్ని కేటాయించడం. చాలా మంది స్థలాలు ఇస్తూ ఉంటారు కదా, మా స్థలం తీసుకోండి లేకపోతే మా ఇల్లు తీసుకోండి అని చెప్పని ఉంటారు కదా, ఇలా చేస్తూ ఉంటారు. అలాగే వాళ్ళ దగ్గర డబ్బులు ఇస్తారు, వాళ్ళ దగ్గర బంగారం ఇస్తారు, వాళ్ళ దగ్గర స్థలాన్ని ఇస్తారు. ఇవన్నీ కూడా ఏమవుతుందంటే కృష్ణ కర్మ కింద వస్తుంది. ఇది కర్మ చేయటం అంటే. కర్మ చేయడం అంటే భగవంతుడి పక్కన పెట్టేసి చేయటం కాదు. కర్మ చేయడం అంటే భగవంతుడితో సంబంధం పెట్టుకొని కర్మ చేయాలి. ఆ కర్మని ఏమన్నారు? కృష్ణ కర్మ అన్నారు అనమాట. ఇలా కర్మ చేయడం వల్ల ఏమవుతుందంటే వారికి భగవంతుడు ఆశీస్సులతోటి, గురువు యొక్క ఆశీస్సులతోటి అతను ఈ యొక్క భక్తి యోగమునందలి విధి విధానాలను అనుసరించగలుగుతాడు. ఏ విధంగా చూడండి, మీరు కూడా ప్రారంభంలో మామూలుగా గుడికి వచ్చేవారు, తర్వాత ఏం చేశారు? మీరు జపం చేయడం మొదలు పెట్టారు, కరెక్టేనా? అంటే ఏంటి, మీరు సెకండ్ స్టెప్ వచ్చారు. అంటే మొట్టమొదట అలా కాదు, ఫస్ట్ రావటం, బియ్యం ఇవ్వటము, పూలు ఇవ్వటము చేస్తారు. ఆ తర్వాత ఏం చేస్తారు? మళ్ళీ మీరు జపమాల తీసుకొని జపం చేస్తున్నారు. నెక్స్ట్ కొంతకాలం ఏమవుతుందంటే భగవంతుడి పట్ల మనస్సును స్థిరంగా ఉంచగలుగుతారు అన్నమాట. సో ఈ విధంగా భగవంతుని ప్రేమని ఈ విధంగా పొందగలుగుతాం. భగవంతుని ప్రేమని ఈ విధంగా మనం పొందగలుగుతాం అన్నమాట. అందుకని భగవంతుడు ఇక్కడ మనకి మంచి మంచి అవకాశాలు ఇచ్చాడు, గొప్ప గొప్ప అవకాశాలు ఇచ్చాడు అనమాట. ఒకటి ఏం చెప్పాడు? మనస్సుని నా యందే స్థిరంగా ఉంచమని చెప్పాడు. రెండోది ఏం చెప్పాడు? భక్తి యోగమునందలి విధి విధానాలని అనుసరించమని చెప్పాడు. మూడోది ఏం చెప్పారు? కర్మ చేయమని చెప్పారు. అవునా? సో మళ్ళీ రిపీట్ చేద్దాం. కర్మ చేయడం వల్ల ఉపయోగం ఏంటి చెప్పాలి?
చేయడం వల్ల భక్తి
కర్మ చేయడం వల్ల ఏంటి ఉపయోగం ఏంటి?
విధానాలను
భక్తి యోగం విధి విధానాన్ని అనుసరించగలుగుతారు. భక్తి యోగం విధి విధానాన్ని అనుసరించడం ఉపయోగం ఏంటి? మనస్సుని స్థిరంగా ఉంచగలుగుతారు. ఇప్పుడు అర్థమైంది కృష్ణ ప్రేమను ఎలా పొందగలుగుతారు? ఇప్పుడు ఎంతమంది కావాలి కృష్ణ ప్రేమని? కృష్ణ ప్రేమ ఎంతమంది కావాలి? అందరికి కావాలి కదా. కోరిక ఉంటే సరిపోదు, కోరికని సాధనతో తీర్చుకోవాలి. చెప్పండి, సాధనతో సమకూరును అన్ని, సాధనతో సాధించవచ్చు అన్ని. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ రామ రామ. శ్రీల ప్రభుపాద కీ జై, శ్రీల గురుదేవ్ కీ జై, అనంత కోటి వైష్ణవ భక్త బృంద కీ జై. హరి హరి ఓం. హరే కృష్ణ. సో మీరు ఎవరికైనా ప్రశ్నలు అడగవచ్చు ఈ యొక్క శ్లోకం ద్వారా, ఈ యొక్క క్లాస్ ద్వారా.
ప్రభుజీ, ఇప్పుడు భగవంతుడు చాలా దయామయుడు,
చెప్పండి.
చాలా దయామయుడు కనుక యుగానికి తగ్గట్టు అతను కరుణిస్తూ ఉన్నాడు. ఎందుకంటే సత్యయుగంలో తపస్సు చేయడం కానీ, తర్వాత విగ్రహారాధన కానీ, కలియుగంలో మానవులు అత్యంత జ్ఞానం తక్కువ అయి ఉంటారు. సో అందుకని చెప్పేసి మనకి పట్ల నామము లేదంటే కర్మము చేయమని చెప్పి చెప్పారు భగవంతుడు. ఇప్పుడు ఆ భగవంతుడి పట్ల కర్మలు చేయడానికి కూడా కష్టమైతే భగవంతుడి యొక్క భక్తిని ఎలా పొందాలి?
మంచి ప్రశ్న. ఆ భగవంతుడి కర్మలు కూడా చేయకపోతే, అంటే ప్రభు చెప్పింది నేను ఒకసారి రిపీట్ చేస్తాను. కలియుగంలో మనకి భగవంతుడు చక్కగా సులువైన మార్గాన్ని భగవన్నామాన్ని ఇచ్చారు మనకి. ఈ భగవన్నామం జపం చేయడం కష్టమైతే కర్మ చేయమన్నారు. కనీసం ఆ కర్మ కూడా చేయకపోతే వారి పరిస్థితి ఏంటి అని అడుగుతున్నారు. కరెక్టేనా? ఎస్, కరెక్టేనా ప్రభు?
అవును.
వారి పరిస్థితి ఏంటన్నారు కదా. ఎస్, ఇది తప్పితే ఇంకొక ఆప్షన్ లేదు.
అందుకే కల్కి అవతారం వస్తుంది. కల్కి అవతారంలో ఇక వేరే ఎవరికి కూడా క్షమ అనేది లేదు, ఎవరి పట్ల దయాకరుణ కూడా లేదు. ఎందుకంటే అన్ని అవకాశాలు ఇచ్చాడు భగవంతుడు. కల్కి అవతారం రాకముందే శ్రీ చైతన్య మహాప్రభులాగా శ్రీకృష్ణ భగవానుడు ఆవిర్భవించి ఈ హరే కృష్ణ మహామంత్రం అందరికి ఇచ్చారు. భగవంతుడే వచ్చారు సాక్షాత్. ఎలాగా? భక్తుని అవతారంలో వచ్చారు. సాక్షాత్తు భగవంతుడే భక్తుని అవతారంలో వచ్చి కృష్ణ భక్తి ఎలాగ చేయాలైనా ఆచరించి చూపించి మనకి వెళ్ళారు. It's last and least option అనమాట. ఈ ఆప్షన్ తప్పితే వేరే గతి లేదు. హరినామ హరినామ హరినామైవ కేవలం కలో నాస్తైవ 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 గతిరన్యదా. ఈ కలియుగంలో హరినామము తప్పితే వేరే గతి లేదు, గతి లేదు, గతి లేదని 3 సార్లు చెప్తున్నారు. హరినామ హరినామ హరినామైవ కేవలం. బృహన్నారదీ పురాణం చెప్పారనమాట ఈ విషయాన్ని. పురాణంలో చెప్పబడింది ఈ యొక్క హరే కృష్ణ మహామంత్రం. ఇస్కాన్ వాళ్ళు కనిపెట్టింది కాదు హరే కృష్ణ మహామంత్రం. కానీ ఇస్కాన్, మన ఇస్కాన్ ఫౌండర్ ఆచార్య శ్రీల ప్రభుపాదుల వారు, మన ఇస్కాన్ భక్త ప్రపంచం అంతా కూడా ఈ హరే కృష్ణ మహామంత్రాన్ని బాగా ప్రచారం చేస్తూ అందరి చేత హరే కృష్ణ మహామంత్రం చేపిస్తున్నారు. ఇదే గొప్పతనం. కానీ పురాణాల్లో దీని గురించి చెప్పబడింది. అందుకని ఇక వేరే అవకాశం లేదు, వేరే గతి లేదు. అందుకని ఎవరు కూడా మానవ జన్మ వృధా చేసుకోకుండా, ఎవరు కూడా అశ్రద్ధ చేయకుండా ప్రతి ఒక్కరూ కూడా ఈ కలియుగంలో హరినామాన్ని జపించాలి అని మనకి శాస్త్రాలు చెప్తున్నాయి. సర్వ వేదసారమదే, సర్వశాస్త్రసారమదే, అన్ని ప్రశ్నల సమాధానం భాగవత పురాణం చెప్తుంది. అన్ని సమస్యలకి పరిష్కారం చూపించే భగవత్ శాస్త్రం చెప్తుంది. ఎంతో మంది ఆచార్యులు కూడా అది చెప్తున్నారు. అందుకని విలువైన సమయాన్ని వృధా చేసుకోకుండా ప్రతి ఒక్కరూ కూడా ఈ హరినామాన్ని జపించాలి, హరినామ సంకీర్తన చేయాలి. అలాగే నిత్యం భాగవత సేవయ, నిరంతరము కూడా భాగవతుల సేవలో ఉండాలని మనకి ఆచార్యులు చెప్తున్నారు. అలాగే మనం వింటూ ఉన్నాం అన్నమాట ఎక్కడికి వెళ్ళినా కూడా. అందుకే పూర్వం మనకి ఎక్కడ చూసినా కూడా భాగవత సప్తాహాలు జరిగేవి మనకి. భాగవత సప్తాహం యొక్క ఉద్దేశం ఏంటి అంటే, కారణం ఏంటంటే, ఈ 7 రోజులు వస్తారు కదా, ఈ 7 రోజులు రావటం వల్ల చివరి రోజన్నా వారు కనీసం హరినామ జపం చేయగలుగుతారు. ఈ వారం రోజులు వారు ఉన్నటువంటి సప్తాహాన్ని జీవితమంతా వారింట్లో పాటించే విధంగా, ఆచరించే విధంగా వారు తయారవుతారని చెప్పడం కోసమే ఈ యొక్క భాగవత సప్తాహం.
అందుకని ఇది తప్పితే వేరే గతి లేదు, గతి లేదు, గతి లేదు, వేరే ఆప్షన్ కూడా ఇక లేదని శాస్త్రం చెప్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా హరినామ జపం చేయాల్సిందే, హరినామ సంకీర్తన చేయవలసిందే. చేయలేని పరిస్థితి ఏంటంటే, చేయలేని వాళ్ళ పరిస్థితి ఏంటనేది నేనైతే నా నోటితో చెప్పలేను. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. శ్రీల ప్రభుపాద కీ జై, శ్రీల గురుదేవ్ కీ జై, అనంత కోటి వైష్ణవ భక్త బృంద కీ జై. హరి హరి బోల్.